నెల్లూరు రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యంత క్లిష్టమైన క్యాన్సర్ గడ్డ తొలగించే ఆపరేషన్ ని ఆరోగ్యశ్రీపై విజయవంతంగా నిర్వహించామని hospital medical superintendent doctor Sunil Kumar విలేకరుల సమావేశంలో తెలిపారు. ఆంకో సర్జన్ అనిల్ చౌదరి మాట్లాడుతూ, అరుదుగా ఇలాంటి క్యాన్సర్ వస్తుందని, ఐదు గంటలు సర్జరీని విజయవంతంగా నిర్వహించామని, ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేకుండా పేషెంట్ తన పనులు తాను చేసుకోగలుగుతున్నారని తెలిపారు.
ట్రామా మరియు బోన్ జాయింట్ కండరం క్యాన్సర్ స్పెషలిస్ట్ని. ప్రధానంగా ఇక్కడ సమావేశమైన కారణం ఒక ఛాలెంజింగ్ సర్జరీని, క్యాన్సర్ సర్జరీని విజయవంతంగా ఆరోగ్యశ్రీలో చేయడం జరిగింది. పేషెంట్ విషయానికి వస్తే ఇరవై ఏడేళ్ల అతనికి ఆ, గత మూడు నెలలుగా భుజంలో పెరుగుతున్న వాపు, నొప్పితో బాధపడుతున్నారు. దానికి సంబంధించిన టెస్టుల ద్వారా మనం rare aggressive tendon sheath fibroma అనే క్యాన్సర్ని డయాగ్నోస్ చేశాము. అన్ని జాగ్రత్తలతో advance surgery limb salvage procedure పద్ధతి ద్వారా సక్సెస్ఫుల్గా క్యాన్సర్ గడ్డని తొలగించడం జరిగింది. సర్జరీ చేసే సమయంలో క్యాన్సర్ గడ్డ అనేది చేతికి సంబంధించిన మేజర్ బ్లడ్ వెజల్కి కొంచెం అతుక్కొని ఉండడం గమనించాం. ఆ- ఆ వేరే స్పెషాలిటీ డాక్టర్ హెల్ప్ ద్వారా మేజర్ బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ కాకుండా క్యాన్సర్ గడ్డని రిమూవ్ చేశాం. దాదాపు ఫైవ్ అవర్స్ సర్జరీ పట్టింది. ఏ సక్సెస్ఫుల్గా చేయిని కాపాడడం జరిగింది. ఏమాత్రం కొంచెం లేట్ చేస్తుంటే సర్జరీ ఆ చేయి కాపాడలేని పరిస్థితి వచ్చిండేది. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, early diagnosis can save the patient life. అంతకుముందు బోన్ క్యాన్సర్ కానీ, పెద్ద సైజు ఉండే కండరాల క్యాన్సర్ కానీ వాటికి యాంపుటేషన్ అనేది ట్రీట్మెంట్గా ఉండేది. కానీ ఇప్పుడు సూపర్ స్పెషాలిటీస్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది. ఈ అడ్వాన్స్ సర్జరీస్ ద్వారా లింబ్ సేవ్ చేయగలుగుతున్నాము, పేషెంట్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచగలుగుతున్నాము. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత రెండు సంవత్సరాలుగా సిటీకే పరిమితం అవుతున్న కాస్ట్లీ బోన్ క్యాన్సర్ కానీ, కండరం క్యాన్సర్ సర్జరీస్ కానీ ఆరోగ్యశ్రీ సర్వీస్ ద్వారా ప్రజలకి అందిస్తున్నాం. కాబట్టి మన మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజల్లో ఈ క్యాన్సర్ సంబంధించిన పేషెంట్లు ఈ ఆరోగ్యశ్రీ సర్వీస్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాను.
ఈరోజు రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అత్యంత అరుదైన ప్రమాదకరమైన ఒక క్యాన్సర్ మనం ఆరోగ్యశ్రీలో రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో విజయవంతంగా ఆల్మోస్ట్ ఐదు గంటల పైన పట్టే సర్జరీ. కొన్ని కార్పొరేట్ హాస్పిటళ్ళు ఇది చేయలేము, ప్రమాదకరమైంది, చెయ్యి కూడా పోయే ప్రమాదం ఉంది అని తెలియజేసి హైదరాబాద్ వంటి కొన్ని హాస్పిటల్కి వెళ్ళినా కూడా కొన్ని లక్షలు ఖర్చు అవుద్దని అక్కడ డాక్టర్లు చెప్పడంతో మన దుర్గా ప్రసాద్ అనే యువకుడు ఆర్థికంగా అంత ఖర్చు పెట్టుకోలేక కొంతమంది దగ్గరలో ఉన్న డాక్టర్ల సూచనల మేరకు ఇక్కడ మన రెయిన్బో హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద మనం ఈ ఆర్థోపెడిక్ సర్జరీస్ అన్నీ కూడా చేస్తున్నామని తెలుసుకొని మన డాక్టర్ why Anil Chowdary గారిని కలవడం జరిగింది. ఇటువంటి క్లిష్టతరమైన ఆపరేషన్ను మనం ఎంతో విజయవంతంగా ఆరోగ్యశ్రీలోనే ఇక్కడ చేయడం జరిగింది. ఆర్థో ఆంకో డిపార్ట్మెంట్ అంటే ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ అనేది జనరల్గా ప్రతి టౌన్ పరిధిలో కూడా ఉంటుంది. ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీలకు సంబంధించి హైదరాబాద్, చెన్నై వంటి పెద్ద స్థాయి నగరాల్లోనే ఈ సూపర్ స్పెషాలిటీ విభాగం ఆర్థో ఆంకో అంటే బోన్ క్యాన్సరు, మజిల్ క్యాన్సర్కి సంబంధించిన విభాగం అటువంటి కార్పొరేట్ హాస్పిటల్లోనే మెట్రోపాలిటన్ సిటీస్లోనే అందుబాటులో ఉండే విభాగం నేడు నెల్లూరులో అంటే గత రెండు సంవత్సరాల నుంచి డాక్టర్ why Anil Chowdary గారు ఆర్థో ఆంకో సర్జన్, ఎముకలు, కీళ్ళు, కండరాలు మరియు బోన్ క్యాన్సర్ స్పెషలిస్ట్ వైద్యులు మనకి గత రెండు సంవత్సరాల నుంచి రెయిన్బో హాస్పిటల్లో విజయవంతంగా ఎన్నో క్లిష్టతరమైన ఆపరేషన్లన్నీ చేయడం జరిగింది. అందులోనే రీసెంట్గా మనం ఈ ఇరవై ఏళ్ల యువకుడికి ప్రమాదకరమైన అరుదైన క్యాన్సర్ రావడంతో ఆరోగ్యశ్రీలోనే రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనం చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా తన పనులు తను చేయగలుగుతున్నాడు. ఇటువంటి అరుదైన ప్రమాదకరమైన క్యాన్సర్లు కూడా మనం ఆరోగ్యశ్రీలో లక్షల వ్యయమైన సర్జరీలు కూడా మనం ఇక్కడ ఉచితంగా చేస్తూ ఉన్నాము. ఇది ఆరోగ్యశ్రీలో చేసాం. దీనికి సంబంధించి మనం జిల్లా యంత్రానికి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషించారు. సో నెల్లూరు ప్రజలందరికీ కూడా మనవి, ఇటువంటి అరుదైన క్యాన్సర్లను కానీ ఏదైనా గడ్డలు ప్రమాదకరం కానీ మీకు ఏదైనా అనిపించినట్లయితే మనం పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. నెల్లూరులో కూడా ఇటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగం మనం ఆరోగ్యశ్రీలోనే ఉచితంగా చేయడం జరుగుతోంది. సో నెల్లూరు ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ సేవలు రెయిన్బో హాస్పిటల్లో ఇస్తున్నటువంటి ఆరోగ్యశ్రీ సేవలని ఉపయోగించుకోగలరని మనవి చేస్తున్నాం.
My name is Durga Prasad. నేను చీరాల్లో ఉంటాను. నాకు భుజంలో మూడు నెలల నుంచి ఏదో గడ్డలాగా వచ్చింది. తర్వాత చీరాల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా. ఐకాన్ హాస్పిటల్ కొండల సార్ అని ట్రీట్మెంట్ చేశారు. ఒక వారం నుంచి చూస్తే ఏదో మెడిసిన్ ఇచ్చారు, అయినా కానీ తగ్గట్లా. తగ్గపోతుంటే అతను ఎంఆర్ఐ స్కాన్ రాశారు. ఎంఆర్ఐ స్కాన్ తీస్తే దాంట్లో చిన్న టిష్యూలా కనిపించింది. తర్వాత గుంటూరు రిఫర్ చేశారు. ఉమేగా హాస్పిటల్కి వెళ్తే అతను అక్కడ మేడం గారు ఉంటారు. అక్కడ మేడం గారు ఒక ఫోర్ టెస్టులు ఐదు టెస్టులు చేశారు. చేస్తే ఇక్కడ సర్జరీ చేయలేము, వైజాగ్, గు- హైదరాబాదు, చెన్నై చెప్పారు. నేను హైదరాబాద్ వెళ్ళి కన్సల్ట్ అయితే అక్కడ త్రీ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ దాకా అవుతుందని చెప్పారు. తర్వాత మళ్ళీ నేను చీరాలు వచ్చి ఐకాన్ హాస్పిటల్ కొండల సార్ని కలిస్తే, ఆ, నెల్లూరులో నా ఫ్రెండ్ అనిల్ సార్ అని ఉన్నారు, అతను కలవండి అని చెప్పి అన్నారు. నేను వచ్చి అనిల్ సార్ని కలిశాను నెల్లూరులో. కలిస్తే నేను ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తాను, నువ్వు వచ్చి సబ్మిట్ అయిపో అని అన్నారు. టూ త్రీ డేస్లోనే నాకు అప్రూవల్ వచ్చింది. ఆరోగ్యశ్రీ మీద నాకు సర్జరీ చేశారు. నా సర్జరీ సక్సెస్ అయింది. నా సర్జరీ కనీసం five and half six hours దాకా పట్టింది. నాకు ఆరోగ్యశ్రీ మీద ఫ్రీగానే చేశారు. నా సర్జరీ సక్సెస్ అయింది. ఇప్పుడు త్రూ టూ త్రీ డేస్లో నా ఇంటికి పంపించేశారు. ఇప్పుడు బాగానే ఉంది నా hand. Thanks to Anil sir.